వ్యవసాయం వారి జీవనాధారం. ఎట్టైనా సరే ఈసారి వరి పంటను బాగా పండించి గట్టెక్కాలన్న ప్రయత్నంలో ఆ రైతున్నాడు. పంట ఏపుగా పెరిగింది. కలకలలాడుతున్న వరి పంటను చూస్తే కడుపు నిండిపోయేలా ఉంది. కానీ ఎక్కడి నుంచి వచ్చిందో, ఎలా వచ్చిందో తెలియదు ఆ ఒంటరి ఏనుగు. ఈ మధ్యకాలంలో వారి పంట పొలాల పరిసర ప్రాంతాలను సంచరిస్తూ స్థానిక రైతులను కష్టనష్టాల పాలు చేస్తుంది. ఎలాగో అలా ఈసారి పంటను కాపాడుకొని దిగుబడి చేసుకుంటే గట్టెక్కచ్చు అనే ఆలోచనలో ఉన్న ఆ రైతుకి రాత్రి 2 గంటలు దాటిన తర్వాత ఆ ఒంటరి ఏనుగు ఆ పంట పొలాల్లో సంచరించి వరి మండిని తొక్కి ధ్వంసం చేసి రైతుకు తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఈ సంఘటన చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కుమ్మరిపల్లి పరిసర ప్రాంతాల్లోని వరి పంటల్లో చోటు చేసుకుంది. స్థానిక రైతైన రామనాథం వరి పంట పండిస్తూ పంట ఏపుగా పెరిగిన సమయంలో ఈ ఒంటరి ఏనుగు దాడిలో తీవ్రంగా నష్టపోయినట్లు వాపోతున్నారు. అంతేకాక అంతకుముందు రాత్రి, అంటే మంగళవారం రాత్రి కూడా దిగువ మూర్తివారిపల్లి పరిసర ప్రాంతాల్లో సంచరించిన ఈ ఒంటరి ఏనుగు పంట పొలాలపై తన దాడుల వేటను కొనసాగించింది.
అది రాత్రి వచ్చి మడంతా మేసిపోయింది అది.
యాడనా?
కరెక్ట్‌గా ఇది కల్లూరు నుంచి మన కుమ్మరపల్లి తెలుసు కదా, చెరువు మరవలో రాగిమాను. ఆ మడి వచ్చి ఇట్లా మా ఊరికి తూర్పుగా తగ్గుల కల్లు ఉంది. రాత్రి 1:30కు పోయినా ఒకసారి పోయేసి అప్పటికి వచ్చింది లేదు.
సింగిల్ ఏనుగే కదనా?
సింగిల్, సింగిల్ ఏనుగే. మళ్ళీ తెల్లారితో పోయి చూస్తే మేసుకుంటా పోయిండాయి రెండు కైళ్ళు.
మీ పేరునా?
నా పేరు రామనాథం.
అంతేకాక పులిచెర్ల మండలంలోనే దేవలంపేట పంచాయతీ దిగువమూర్తిపల్లి వద్ద మంగళవారం రాత్రి ఒంటరి ఏనుగు పంటలను ధ్వంసం చేసింది. తూర్పు విభాగం అటవీ ప్రాంతాల్లోని చింతలవంక నుంచి దేవలంపేట పంచాయతీ కొమ్మిడిగారిపల్లి, గండోలపల్లి వద్దకు ఒంటరి ఏనుగు చేరుకుంది. గ్రామంలోని రైతు ఉమాపతి పిళ్ళైకి చెందిన వరి పంటను తొక్కేసింది. అక్కడ మరో రైతు కుమారస్వామి నాయుడుకు చెందిన పనస చెట్లను వంచి కాయలను తినేసింది. అక్కడి నుంచి దిగువ మూర్తివారిపల్లి చేరుకోగానే గ్రామంలోని ప్రజలు భయాందోళనకు గురయ్యారు. గ్రామంలోని రైతు బాలాజీకి చెందిన పనస, కొబ్బరి, బొప్పాయి పంటలను ఒంటరి ఏనుగు ధ్వంసం చేసింది. మరో రైతు నారాయణమ్మకి చెందిన కొబ్బరి చెట్లను కుక్కటి వేళ్లతో పెకిలించింది. అటవీ శాఖ సిబ్బంది అక్కడికి చేరుకుని టపాకాయలు పేల్చి శబ్దాలు చేయడంతో ఒంటరి ఏనుగు అడవి వైపు తిరుగుముఖం పట్టింది. సాయంత్రం ఎఫ్ఎస్ఓ మొహమ్మద్ షఫీ, ఎఫ్బీఓలు కృష్ణమూర్తి, హరిప్రియ సిబ్బందితో సూరప్ప చెరువు వద్దకు చేరుకుని ఒంటరి ఏనుగు జాడు గుర్తించేందుకు గాలింపుల చర్యలు చేపట్టారు. ఎలాగైనా సరే ఈ ఒంటరి ఏనుగును రైతుల పంటలపై తీవ్ర కష్టనష్టాలు పాలు చేయకుండా దూర ప్రాంతాలకు తరిమేసేందుకు ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు. అప్పటి వరకు రైతులు సంయమనం పాటించాలని వారు కోరుతున్నారు. కాబట్టి రైతులారా, పంట పొలాల వద్ద ఏ క్షణాలైనా ఒంటరి ఏనుగు కనిపించవచ్చు. పలు జాగ్రత్తలు వహించండి. తస్మాత్ జాగ్రత్త.